అందరికీ నమస్కారం అండి. సారు వెళ్ళిన తర్వాత అందరికీ ఒక సందేహం ఉండే, అంటే ఎలా చేస్తారు ఈ ట్రస్ట్, ఈ దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్తారు ప్రతి ధ్యానమయ యజ్ఞాన్ని అనుకోండి ఈ ట్రస్ట్ని. కానీ మాకు సారు వెళ్తూ వెళ్తూ మాత్రం ఒక మంచి లీడర్ని ఇచ్చి వెళ్ళాడు, అది భాస్కర్ రెడ్డి గారు. అంటే నేనేదో గొప్పగా చెప్పడం లేదు, ఆయన చూశాను నేను ఈ 2 సంవత్సరాలు ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయే తత్వం చాలా ఉంది. ఆ హ్యాట్సప్ అన్న. ఎందుకంటే మేము కూడా చూస్తాం, మాకు కూడా ఏదైనా కోపం వచ్చినప్పుడు ఆయన ఎంతే అంటాం, అన్నకేమని చెప్తే ఉండబ్బా అందరు కావాలి మనకి, అందరితో కలిసి చేద్దాం, చాలా గొప్ప విషయం అన్నది. అది మా హైదరాబాద్కి వచ్చిన వరం అనుకోవాలి భాస్కర్ రెడ్డి గారు మన ట్రస్ట్కి రావడం. ఎందుకంటే ప్రతి ఒక్కరిని చూస్తున్నా నేను, అందరినీ కలుపుకొని పోదామంటాడు, అందరు కలిసి పనిచేద్దామంటాడు, సలహాలు తీసుకుంటాడు. కానీ ఆయన చేసే చేస్తాడు, కానీ మాత్రం కానీ ఓ లీడర్షిప్ అది చాలామంది రాదు. అది ఆ ఓపికే, ఆ సహనం చాలా చాలా ఇచ్చారు పత్రి గారు. పత్రి గారి తర్వాత మళ్ళీ మిమ్మల్ని నేను చూస్తున్నాను ఇంత కలుపుగోలుగా తీసుకెళ్ళడం ముందుకు. ఏదైనా ఒక టీం, ఒక వ్యవస్థ ముందుకు వెళ్ళాలనుకున్నా, 4 కాలాల పాటు నిలవాలనుకున్నా ఒక మంచి క్వాలిటీ ఉన్న రథసారథి కావాలా. ఆ రథసారథి మా భాస్కర్ రెడ్డి గారు. మీకు మేము ఎన్నంటూ ఉంటామన్నా, మీరు ఏ చెప్తా చేస్తూ ఉంటాం. Okay okay, thank you.